Om Namo Venkatesaya. Hi friends, welcome to our channel Ramki Garden. Friends, పోయిన వారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమల వెళ్ళడం జరిగింది. తిరుమలలో మొత్తం దేవస్థానం అంతా కూడా ఫుల్గా లైటింగ్తో అలంకరించారు. ఇది వరాహస్వామి వారి గుడి దగ్గర కోనేరు ఉంటుంది కదా, పుణ్యస్నానాలు చేసేది, అక్కడ కూడా లైటింగ్తో ఫుల్ డెకరేట్ చేశారు. అలాగే మొత్తం తిరుమల మొత్తం గుడి ప్రాంగణం అంతా కూడా లైటింగ్తో ఫుల్గా డెకరేట్ చేశారు ఫ్రెండ్స్. లైటింగే కాకుండా పూలతో అలంకరించారు, ఎక్కువ రకాల ఫ్లవర్స్ వాడారు. ఈ ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఇంత బాగా లైటింగ్ ఉంటుందనే విషయం నేను ఫస్ట్ టైం చూడటం. నేను చూసింది అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో నేను షూట్ చేయడం జరిగింది. ఈ గొల్ల మండపం దగ్గర నుంచి గాలిగోపురం, గోపురం, అలాగే ఆ చుట్టుపక్కల అది మొత్తం అంతా కూడా లైటింగ్, కిందంతా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, కిందంతా కూడా ఫ్లవర్స్, అవతారాలు, నా స్వామి అవతారాలన్నీ కూడా అక్కడ పెట్టి దీన్ని మొత్తం అలంకరించారు. ఇది చూడడానికి ఎంతో చాలా చక్కగా చక్కగా అనిపించింది. ఇంత బాగా డెకరేట్ చేసిన దాన్ని మనం చూడడమే కాదు, మన వాళ్ళందరికీ కూడా చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ షూట్ చేశాను. శ్రీమన్నారాయణని అలా లైటింగ్తో పెట్టారు. అలాగే ఈ కనిపిస్తుంది కదా, ఇది మాడవీధుల దగ్గరలో పక్కనే ఒక ఫ్లవరింగ్ డెకరేషన్ అంతా కూడా పెట్టారు. ఇది ముక్కోటి ఏకాదశి స్పెషల్. అలాగే సేవకులు అందరూ కూడా చాలా ఎక్కువ మంది పాల్గొన్నారు. ఎందుకంటే ఆ క్రౌడ్ కూడా అంత ఎక్కువ ఉంది. ముక్కోటి ఏకాదశి నుంచి పురస్కరించుకుని 10 రోజులు కూడా స్పెషల్గా స్వామివారిని దర్శించడానికి ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఇదే టైంలో ఇంత బాగా లైటింగ్ని వీళ్ళు డెకరేట్ చేయడం, ఇంత బాగా చూడటం, ఇది మనమే చూడడమే కాదు అందరికీ చూపిస్తే కూడా బాగుంటుంది కదా అనే ఉద్దేశం. ఇది చిన్న ప్రయత్నం ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అయితే ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఇంత బాగా డెకరేట్ చేశారు కదా, ముక్కోటి ఏకాదశి స్పెషల్ ఏంటంటే స్వామివారిని ముక్కోటి ఏకాదశి రోజు దర్శించుకున్న వాళ్ళకి ఎంతో పుణ్యం వస్తుంది అనేది భక్తులు నమ్ముతారు. అదే టైంలో ముక్కోటి ఏకాదశికి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మనం బయటకు వస్తాం కదా, అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పుడు డైరెక్ట్గా వకుళమాత నుంచి అలా బయటకు వెళ్ళిపోకుండా అక్కడ వైకుంఠ ద్వారం అనేది పక్కన ఉంటుంది, చాలా మంది చూసుంటారు. అక్కడ నుంచి ఆ లోపల గర్భగుడి వెనక భాగం ద్వారా మనం లోపలికి వెళ్తాము. వెళ్ళి ఎక్కడైతే మన కానుకలు లక్ష్మీదేవి కానుకలు సమర్పిస్తాం కదా, అక్కడి నుంచి బయటకు వస్తాం. అంటే స్వామివారి గుడి ప్రాంగణంలోకి మనం వెళ్ళి ఆ ప్రాంగణం అంతా చూసుకొని బయటకు రావడం అనేది జరుగుతుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనం అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేస్తారండి. అందుకోసమని భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చారు. చాలా క్రౌడ్ అంటే చాలా క్రౌడ్ వచ్చింది. ఇంతమంది భక్తుల్ని టీటీడీ వాళ్ళు కూడా ఆర్గనైజ్ చేయడానికని ఎక్కువ మంది సేవకులు కూడా ఉన్నారు. సో ఇదంతా కూడా చాలా కన్నుల విందుగా అనిపించింది. ఆ లైటింగ్, ఆ డెకరేషన్, ఆ దీపకాంతుల్లో తిరుమల గర్భగుడి గోపురాలు ఇవన్నీ కూడా చాలా చాలా అంటే చాలా అందంగా అనిపించాయి. సో ఇదంతా డెకరేషన్ బయటే కాకుండా లోపల గర్భగుడి ఏరియాలో గోపురం దగ్గర నుంచి వెండి వాకిలి, బంగారు వాకిలి, అలాగే ధ్వజస్తంభ ప్రాంతంలో గుడి ప్రాంగణం, అలాగే ద్వార దర్శనం ఏదైతే వైకుంఠ ద్వార దర్శనం ఉంది కదా, ఆ లోపల కూడా ఫుల్గా ఫ్లవరింగ్ డెకరేషన్ చేశారండి. అది ఎంత బాగా చేశారంటే చాలా చాలా అందంగా అనిపించింది. ఎంత బాగా డెకరేషన్ నేను ఎన్నిసార్లు మనం తిరుపతి వెళ్ళినా కానీ చూడలేదండి. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇంత బాగా చేస్తారని అయితే అనుకోలేదు. ఈ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం కూడా తిరుమలలో ఇలా ఈ వైకుంఠ ద్వార దర్శనం టైంలో చాలా బాగా డెకరేట్ చేస్తారని తెలిసింది. ఇది మనం చూడడమే కదా, అందరికీ చూద్దామని. కానీ ఏదైతే గర్భగుడి ప్రాంతంలో ఉందో అది మనం చూపించడానికి అవకాశం లేదు అక్కడ, ఎందుకంటే మొబైల్స్ పర్మిషన్ లేదు. అయితే దీనికి ఒక మనకి చిన్న ఇది ఉంది. ఏదైతే మాడవీధుల పక్కన డెకరేషన్ చూపించాను కదా ఇందాక, అక్కడ అందులోపల వైకుంఠం ఎక్కడ శ్రీవారి వైకుంఠం ఎలా అయితే ఉంటుందో అలా ఆ విధంగా అదంతా అలంకరించి అక్కడ కూడా ఫుల్ ఫ్లవరింగ్తో డెకరేషన్ చేశారు. ఈ ఫ్లవరింగ్ అన్ని కూడా వాడిపోకుండా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రతి 3 రోజులకి చేంజ్ చేస్తూ ఆ లోపల ఎన్ని రకాల చామంతి, ఈ టైంలో కాసే పూలన్నీ కూడా చామంతిలు, లిల్లీలు, ఆంథోరియంస్ ఇవన్నీ కూడా రకరకాల ఫ్లవర్స్ పెట్టారండి. అంత చూసే వాళ్ళు అదొక గొప్ప అనుభూతి అనిపించింది. ఇంత చక్కని ఈ అనుభూతిని అందరికీ కూడా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ షూట్ చేశాను. కనిపిస్తుంది కదండి, అది సెపరేట్గా స్పెషల్ సెట్ వేశారు. ఇదంతా కూడా తిరుమల మాడవీధుల దగ్గర ప్రాంతం ఇదంతా కూడా.
ఎవరైనా ఈ సమయంలో వైకుంఠ ద్వార దర్శనం టైంలో అవకాశం వస్తే కనుక ముక్కోటి ఏకాదశి టైంలో అందరూ వెళ్తే ఇటుపైన ప్రయత్నించండి, వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ టైంలో ఉండే స్వామివారి దగ్గర గుడి ప్రాంతం అంతా కూడా అంత చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎట్లా చేస్తారనేది తెలిసిందండి. ఇది నేను చెప్పిన ఏదైతే వైకుంఠం సెట్ అండి. ఈ సెట్ లోపల మొత్తం చక్కగా ఫ్లవర్స్ కానీ ఈ డెకరేషన్ అంతా గ్రీనరీగా చాలా బాగా, చాలా బాగా చేశారు. కనిపిస్తుంది కదా, ఇంత చక్కగా డెకరేషన్ చేసి ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా జనాలందరినీ కూడా చాలా చక్కగా భక్తులందరూ కూడా చక్కగా లోపలికి వెళ్ళి ఇదంతా చూస్తూ ఎంతోమంది ఖాళీ కూడా వెళ్ళడానికి చాలా టైం పట్టిందండి. పెద్ద క్యూ లైన్. ఎందుకంటే ఇక్కడ ఒక్క దగ్గరే మనకి షూట్ చేసుకోవడానికి అలో చేశారు. ఇది బయట ప్రాంతం కావడంతో గర్భగుడిలో ఇంతకన్నా 100 రెట్లు బాగా డెకరేట్ చేశారండి. మనం అన్ని ఫ్లవర్స్ చాలా కాస్ట్ ఉంటుంది, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అన్ని రకాల ఫ్లవర్స్, అన్ని రకాల పండ్లు, పువ్వులు చాలా బాగా చేశారండి. ఇది ఒకసారి చూడండి, ఇదంతా కూడా సీలింగ్ పైన టాప్ అంతా కూడా ఫ్లవర్స్. ఈ పువ్వులు చూస్తే స్వామివారి దగ్గరకి కోసమే అవన్నీ ఉన్నాయన్నట్లుగా అనిపిస్తుంది. తిరుమలలో వాడే ఈ పువ్వులన్నీ కూడా స్వామివారి పాదాల దగ్గర వాడే పువ్వులన్నిటితో కూడా స్పెషల్గా అగరబత్తీలు కూడా చేస్తున్నారు. చాలా మంది కొనుక్కోవడం జరిగింది. తిరుమలలో వాడే స్వామివారి దగ్గరలో వాడే పువ్వులన్నీ కూడా, వాడిపోయిన పువ్వులన్నీ కూడా వేస్ట్ చేయకుండా దాని నుంచి అగరబత్తీలు చేసి రకరకాల ఫ్లేవర్స్తో అమ్ముతున్నారు. అది కూడా తిరుమలలో ఒక స్పెషల్. ఇప్పుడు ప్రసాదం కన్నా ఈ అగరబత్తీల దగ్గర లైన్ చాలా ఎక్కువ అనిపించిందండి. అది కొనడానికి 4 కొనడానికి వెళ్తే 40 మంది ఉన్నారు, అంత పెద్ద లైన్. ఇదంతా వైకుంఠం సెట్ అండి. శ్రీవారు ప్రాంతంగా ఇదంతా పువ్వులతో చాలా చక్కగా డెవలప్ బాగా డెకరేట్ చేశారు. ఇవన్నీ కొబ్బరికాయలు కనిపిస్తున్న కొబ్బరికాయలు, చెరకు, ఫ్లవర్స్, గులాబీలు, చామంతీలు, అనేక రకాల క్రీపర్ టైప్ ఫ్లవర్స్. ఇది పాలసముద్రం, పాలసముద్రం పైన ఇదంతా వైకుంఠం లిల్లీలు.
చాలా ఎన్నో రకాలైతే చామంతిలు ఉన్నాయి. అన్ని రకాల చామంతిలు ఇక్కడ మనం చూడడం జరిగిందండి. Violet, pink, double colour lilies కూడా ఎన్ని ఎన్ని లిల్లీలు మనం ఒక దగ్గర చూడాలంటే అసలు చాలా చక్కగా చాలా చక్కగా అనిపించింది. కన్నుల విందుగా అనిపించిందండి. ఇంత చక్కగా మనం ఒక్కడమే చూడటం, అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అండి. శ్రీ శ్రీ తిరుమల తిరుపతి తిరుమల బాలాజీ గరుడ వాహనం, ఆంజనేయ స్వామి, ఇదంతా చూస్తుంటే స్వామివారినే డైరెక్ట్గా చూస్తున్నంత ఫీలింగ్ తీసుకొచ్చారు. అప్పట్లో మనం త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అంటారు కదా, ఆ టైంలో మనం ఉండి ఉండము. సో ఇది చూస్తుంటే అంత చక్కగా ఎంత బాగా అనిపించిందంటే లైవ్లో చూస్తున్నట్టుగా ప్రతి ఒక్కరు ఎంత సంబరపడ్డారో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా అనుభూతి, చాలా గొప్ప అనుభూతి కలిగిందండి. ఇంత చక్కని ఈ డెకరేషన్ చేసిన తిరుమల తిరుపతిని మనం ఎంతైనా మెచ్చుకోవాలి. చాలా బాగా అనిపించింది అంతా కూడా. ఇది చూడండి, సీలింగ్ కానీ వాల్స్ కానీ పైన పోల్స్ కనిపించకుండా చాలా ఫుల్గా డెకరేట్ చేశారు. ఇదంతా కొబ్బరికాయలు, ఫ్లవర్స్, అసలు గ్యాప్ కన్ను ఇటు తిప్పినా అటు తిప్పినా ఇటు తిప్పినా మొత్తం ఫ్లవర్. జనాలు అందరూ కూడా ఎంతో చక్కగా ఇంత బాగా డెకరేట్ చేసిన దాన్ని ఎంజాయ్ చేస్తూ వాటి మధ్యలో చాలా బాగా అనిపించిందండి. ఇంత బాగా డెకరేషన్ చేసిన దాన్ని తప్పకుండా మిస్ కావద్దు. ఈసారి వైకుంఠ ఏకాదశి సందర్భంలో వచ్చి ఆ 10 రోజులు కూడా తిరుమలలో ఎంత బాగా డెకరేట్ చేస్తారని తెలిసింది. ఇప్పుడు ఈసారి ఎప్పుడు కూడా ప్రతి ఏకాదశి కూడా వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది. అలానే అందరూ ఒకేసారి వెళ్ళడం వల్ల క్రౌడ్ చాలా ఎక్కువైందండి. కొద్దిమంది భక్తులు ఎక్కువ మంది కావడంతో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి ఎక్కడ క్రౌడ్ ఉన్నా. శ్రీమన్నారాయణుడు శ్రీమన్నారాయణ అవతారం నుండి శ్రీనివాసుల అవతారంకి వచ్చినట్లుగా ఇదంతా డెకరేట్ చేశారండి. శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి అవతారము, దాని నుంచి అక్కడే పాలసముద్రము, ఆదిశేషులు వారు, ఆదిశేషుల పైన శయనిస్తున్న శ్రీవారు, అలాగే శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర స్వామి, గరుడ వాహనం, ఆంజనేయ స్వామి, ఇలా ఇన్ని రకాల ఈ డెకరేషన్, అలాగే ఈ మూర్తి విగ్రహమూర్తులందరినీ పెట్టి వచ్చిన ప్రతి భక్తునికి సాక్షాత్కారం అయ్యేటట్టుగా ఇంత బాగా చేసిన వారి టీటీడీ వారికి చాలా ధన్యవాదాలండి.
ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని మేము ఎలా అయితే వెళ్ళామో ఇంకెంతమంది ఇదే టైంలో తిరుమలని దర్శించుకున్న వాళ్ళందరూ దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓం శ్రీమన్నారాయణ.